మాజీ మంత్రి సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంపై గుర్తు తెలియని దుండగులు దాడులు చేశారు. ముప్పాల మండలం తొండపిలో జరిగిన ఈ సంఘటన స్థానికంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. అధికార వైసీపీకి చెందిన కొంతమంది దుండగులు రాళ్లతో దాడి చేసిన ఘటనలో కన్నా వ్యక్తిగత కార్యదర్శి స్వామితో పాటు అనేక మంది కార్యకర్తలకు, గ్రామస్తులకు గాయాలు అయ్యాయి. మండల టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పల్నాడు జిల్లా తెలుగు రైతు సంఘం కార్యదర్శి బవిరిశెట్టి వెంకటేశ్వరరావు, అమరావతి మండల తెలుగు యువత అధ్యక్షులు ఆల వీరబాబులు పాల్గొని వైసీపీ దాడులను తీవ్రంగా ఖండించారు.
సత్తెనపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి వర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు తొండపి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ గ్రామంలో ముస్లిం మైనార్టీలు నిన్న తెలుగుదేశం పార్టీలోకి రావడానికి వస్తున్నారు. వారిని చేర్చుకోవడం ఉద్దేశం మీద బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం భాగంగా కన్నా గారు వెళ్ళారు. ఇది ఓర్చుకోలేక మా ప్రస్తుత మంత్రివర్యులైన అంబటి రాంబాబు గారు ఆ వైసీపీ దుండగుల చేత కన్నా గారి అనుచరుల మీద, మళ్ళా తెలుగుదేశం పార్టీ చేరుతున్న మా ముస్లింస్ మీద రాళ్లతో దాడి చేస్తున్నారు. దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక మైనార్టీ నాయకుడిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా మైనార్టీ నా మైనార్టీ నా మైనార్టీ అని చెప్పి ఈ విధంగా మైనార్టీ ద్వారా ఓట్లు వేయించుకొని ఈ రోజు మైనార్టీ దూరం అవుతున్నారన్న కక్షతో ఈ విధంగా ముస్లింస్ మీద దాడులు చేయడం చాలా హేయమైన చర్య. రాబోయే కాలం 2024లో
అంటే అంబటి రాంబాబు అనుచరులు, వైసీపీ దుండగలు లైట్లు ఆపి గ్రామంలో గంజాయి దాగి, మందు దాగి వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా దొంగసాటుగా రాళ్ళు వేసి కన్నా లక్ష్మీనారాయణ గారు కార్యక్రమం మీద భంగం కలిగించారు. మీకు చేతనైతే అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు, మీకు చేతనైతే మీరు కన్నా లక్ష్మీనారాయణ గారి మీద గెలిచి మీరు మాట్లాడండి. కన్నా లక్ష్మీనారాయణ గారు చాలా పెద్దవారు, నీకన్నా వయసులో పెద్దవారు, 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వారు, మంత్రివర్యులు. అలాంటి కన్నా గారి మీద మీరు గెలవలేక సత్తెనపల్లి నియోజకవర్గంలో రాను రోజు రోజుకి వైసీపీ పార్టీ పతనం అయిపోతుంది. అది మీరు చూడలేక మాజీ మంత్రివర్యులైన కన్నా లక్ష్మీనారాయణ గారి మీద అనుచితంగా రాత్రి 9 గంటలకు గుర్తు ఎవరికి తెలియకుండా దొంగసాటుగా రాళ్లు వేసి కార్యక్రమాన్ని భంగం కలిగించారు. ఈరోజు సత్తెనపల్లిలో జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, కన్నా లక్ష్మీనారాయణ గారు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ విజృంభిస్తుంది. మీరు ఓర్చుకోలేక ఈరోజు రాత్రి మీరు ఈ విధంగా కన్నా లక్ష్మీనారాయణ గారి మీద రాళ్ళు వేశారు.